అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి హైదరాబాద్లో స్పెషల్గా చేసే వెంపరాజు గారి ఎర్ర పలావ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసే రెగ్యులర్ పలావుల్లా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేస్తాము. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా కొత్తగా అనిపిస్తుంది. స్పైసీగా ఇష్టపడే వాళ్లకు ఈ పలావ్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ తీసుకోండి. నార్మల్ రైసే తీసుకుంటారు ఈ పలావ్ ప్రిపేర్ చేసుకోవటం కోసం. బాస్మతి రైస్ అయితే వాడరు, నార్మల్ సోనా మసూరి రైస్ అయితే బాగుంటుంది. ఇందులో నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తర్వాత ఈ కడిగిన బియ్యాన్ని అన్నింటినీ వాటర్ ఏమీ లేకుండా ఒక జల్లెడలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. బియ్యం అయితే మనకి వాటర్లో నానే పనేం లేదు, ఇలా కడిగి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు నుండి నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ తీసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక రెండు చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, సాంబార్లో వేసుకుంటాం చిన్న చిన్న ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలను అయితే ఈ బిర్యానీకి వాడతాము. ఈ ఉల్లిపాయల్ని ముందుగానే పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. ఒక ఎనిమిది నుండి పది దాకా తీసుకోండి. వీటిని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇందులోనే కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఈ పలావ్ అయితే ఈ ఎండుమిర్చి ఉల్లిపాయలతోనే చేస్తాము. ఇదే స్పెషల్ అనమాట ఈ పలావ్లో. ముందుగా ఉల్లిపాయలను అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ రైస్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. నార్మల్గా చేసుకునే పలావ్కైతే రైస్ని లాస్ట్లో యాడ్ చేస్తాము, కానీ ఈ పలావ్ స్పెషల్ ఏంటంటే రైస్ని ముందే వేసుకొని ఈ ఉల్లిపాయలతో పాటు రైస్ని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కావాల్సిన మసాలాలు వేసుకోవాలి. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ దాకా బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇలా ఈ మసాలాలన్నిటితో పాటు ఒక స్పూన్ కసూరి మేతి కూడా వేసుకోండి. ఇలా మసాలాలన్నింటినీ వేసుకొని రైస్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఈ మసాలాలన్నీ రైస్కి బాగా పట్టిన తర్వాత ఇందులో ఒక ఫుల్ నిమ్మకాయ, కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని రసాన్ని పిండుకోవాలి. ఇందులో కొంచెం కారం మనం ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పులుపు కూడా ఎక్కువే అవసరమవుతుంది. మనం వేసుకున్న కారాన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఇలా కొంచెం నిమ్మరసం ఎక్కువే వేసుకోవాలి. ఒక కాయ లేదా ఒకటిన్నర కాయ దాకా నిమ్మరసాన్ని పిండుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి.
ఇలా ముందుగా బియ్యానికి మసాలాలన్నీ పట్టించి తరువాత వాటర్ వేసుకోవాలి ఈ పలావ్లో. ఇలా మసాలాలు, ఉప్పు, కారం, పులుపు అన్నీ బాగా పట్టిన తర్వాత తగినన్ని నీళ్లు వేసుకోండి. మీరు తీసుకున్న బియ్యం కొలతకు తగ్గట్లుగా ఒకటికి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి ఉడికించుకోవాలి. ఇలా నేను తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పలావ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఇలా పలావ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మరలా ఒకసారి కలిపి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి పైన ఏదైనా లోపల స్టీమ్ అంతా బయటికి పోకుండా మూత మీద బరువు పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నారంటే వేడి వేడిగా ఎర్ర పలావ్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. వెంపరాజు హోటల్లో ఈ పలావ్ అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఎలాంటి కూరగాయలు కూడా అవసరం లేదు. టొమాటోలు, బంగాళదుంపలు ఇలా ఏమీ లేకపోయినా సరే ఇంట్లో ఉన్న వాటితో హ్యాపీగా ఈ పలావ్ని చేసుకొని తినచ్చు. స్పైసీగా పలావ్ని ఇష్టపడే వాళ్ళు ఈ పలావ్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ పలావ్లోకి కాంబినేషన్గా నాన్ వెజ్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళూరిపోతున్నాయి కదా. ఒక డిఫరెంట్ టేస్ట్లో మధ్య మధ్యలో ఉల్లిపాయ కూడా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పలావ్ పూర్తిగా ఉడికి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పైన ఒక రెండు మూడు స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. నేనైతే వేసాను, ఆ క్లిప్ మిస్ అయిందనమాట. మర్చిపోకుండా ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ రాజుల ఎర్ర పలావ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.